తీన్మార్ కూడా మరి ఈ వయసులో కూడా నాట్యం చేశారు. మరి ఆ వయసు వచ్చేసరికి నేనైతే లెగుస్తాను లేకలేనో చెప్పలేను, కానీ మరి మా గురువు గారి ఆశీస్సులు, అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఉంటే నేను కూడా అదేవిధంగా మా గురువర్యులు 41 సంవత్సరాలు శబరియాత్ర చేశారు. ఆయన అనుగ్రహంతో ఇది నేను 26 సంవత్సరాలు ఏకదాటిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా కంప్లీట్ చేసుకొని ఇది 27వ సంవత్సరం. నక్షత్రాలన్నీ కూడా 27, ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక నక్షత్రంలో జన్మిస్తాం. ఈసారి నేను నక్షత్ర శబరి యాత్ర చేయబోతున్నాను. స్వామివారికి తర్వాత నక్షత్ర పుష్పాభిషేకం జరగబోతుంది. ఇటువంటి విశేషాలన్నీ కూడా ఉన్నాయి. చక్కగా అందరూ కూడా తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. స్వామి శరణం.
ఒక్క నిమిషం ఉండు, నేను నీకోసం ఇప్పటిదాకా నాకు ఓపిక లేదు, కాళ్ళు లాగుతుంది అడుగు నుంచి చెప్తున్నానే. కొంతమంది అంటారు, రెండు మాటలే మాట్లాడుతాను, ఎక్కువ వద్దు. ప్రతి తండ్రి కొడుకు పుట్టిన తర్వాత అన్నా కూడా వాడు పెద్దవాడయ్యే పేరు తెచ్చిన దాకా సంతోషిస్తాడు.
అమ్మా నువ్వు ఆ పని ఎవరికన్నా అప్పచెప్పు, నువ్వు ఇస్తావు అందరికి.
అలాగే నేను చాలామంది ఈ పాటలు పాడేవాళ్ళని తయారు చేశాను, ఇట్లా గురుస్వాముల్ని తయారు చేశాను. వాళ్ళందరూ మేము ఏనాడు కూడా డబ్బులు తీసి అడగను. కొంతమంది ఆ రోజులు ఇప్పుడు కొంతమంది పాటలు పాడేవాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటున్నారు, టిఫిన్ తెచ్చిన వాడు కూడా కమిషన్ తీసుకుంటున్నారు. ఏం చేసుకుంటారు?
స్వామి చరణమయ్యప్ప
ఈ పాపం అంత మూట కట్టుకుంటారా మీరు? అందుకనే భగవంతుణ్ణి పూజించవచ్చు, ధ్యాని అలంకరించవచ్చు. పూలమాల కట్టే వాళ్ళకి, భజన చేసేవాళ్ళకంటే పాటలు పాడేవాళ్ళకి అందరికీ దక్కుద్దంట, అందరినీ అనుగ్రహిస్తాడంట ఆయన. అక్కడ మా సత్యం స్వామినే కాదు, మిమ్మల్ని కూడా మీ మనసులో ఆయన శాశ్వతంగా నిలబడి ఉంటారు కదా. అలాగే అందుకని నాకు 87 సంవత్సరాలు నిండినాయి. అందులో 41 సంవత్సరం ఒక్క సంవత్సరం కూడా విడవకుండా నా ఆరోగ్యం డబ్బులకు బాధలేదు, భగవంతుడు ఇచ్చాడు నాకు. అందుకని నేను ఎక్కువ డబ్బు ఎవరి దగ్గర డబ్బులు అడగను. పూజ అవ్వగానే పడి పెట్టేటప్పుడే సత్యం స్వామి వాళ్ళు అంటాడు అప్పచెప్పి నేను ఇంటికి వచ్చేస్తాను. మళ్ళీ అక్కడ మొహమాటం పెడతారు. దేవుణ్ణి కొలవచ్చు కానీ దేవుణ్ణి అమ్మకూడదు కాదు స్వామి, అది నా సిద్ధాంతం.
స్వామి శరణమయ్యప్ప.
ఇప్పుడు అందరూ నా శిష్యులు అంటారు, స్వామి నువ్వు ఇట్లా సంపాదించుకుంటే నువ్వు కోటీశ్వరుడు అయ్యేవాడు కదా, హైదరాబాద్లో గురువు స్వామి లేక పాట కట్టేవాళ్ళు లేక, పాటలు పాడేవాళ్ళు లేక ఇక్కడి నుంచి నా ట్రూప్ని, నా పాట పాడేవాళ్ళని, మీ బ్యాచ్ని కూడా వాళ్ళకు ఒక పెద్ద వ్యాన్, వాళ్ళకి మా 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 వాళ్ళకు ఒక వ్యాను, నాకు ఒక కారు, అట్లా ఎందుకు చేయించుకున్నారు?
హాయ్ భార్గవ్. How are you? బాగున్నావా? చిన్న ఆయన నువ్వు, పెద్ద ఆయన అన్నాడు.
ఒకటే ఇది నిస్వార్థంగా చేయాలి. అందుకని నాకు ఈ సంవత్సరం నేను రాలేను, ఎందుకన్నా నాకు రెండు కాళ్ళకి రక్త ప్రసరణ లేదు. కాలు కింద పెట్టానంటే నా చాలా ఎక్కుద్ది ఆ మంట. అందుకని కొంతమంది అంటే అనుకుంటారేమో ఏంటో గురువు గారు స్లిప్పర్స్ వేసుకుని తిరుగుతున్నారు అని. ఆరోగ్యానికి మించింది ఏది లేదు. ఆరోగ్యం ఉంటేనే మీరైనా పాటలు పాడేది, మీ గొంతు పోతే నువ్వేం పాడతావు అంటే నా పరిస్థితి కూడా. అందుకని అందరూ పిలుస్తారు. నిన్న మొన్న వాళ్ళు పిలిచారు, ఆయన నా దగ్గర విద్య నేర్చుకున్నాడు, వెళ్ళా నేను అక్కడ ఆశ్చర్యపోయా.
ఉంది.
ఆ పాటలు పాడేవాడిని ఫస్ట్ పూజకి నేనే ఫస్ట్ పూజ నాతోనే చేయించి అతను పాటలు పాడిచ్చాడు. ఇప్పుడు పెద్ద పెద్ద పాట కచేరీ వాడు డబ్బు సీన్ లెవెల్లో మాట్లాడుతున్నాడు. అది తప్పు.
సలీం.
ఎప్పుడైనా కూడా ఎవరికి మనకి అవకాశం ఇచ్చారో వాళ్ళని మనం చేసుకోవాలి. ఈ సందర్భంలో నా బిడ్డని తండ్రి సన్మానించకూడదు. తండ్రి లాంటి నేను ఒక శాల్వాతో సన్మానించి నేను దయచేసి మీరందరి అనుజ్ఞతో నేను ఇప్పటికే నా నడుమును పట్టేసి ఇంకా నేను కూర్చోలేను. ఎందుకు ఎంతసేపు ఎంత కూర్చున్నామంటే మీ పాటలు బాగానే ఉన్నాయి, ఆయన పూజ అంతా నాకు తెలుసు కదా. మొన్నే చెప్పాడు నా దగ్గర కొత్త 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 ఆర్కెస్ట్రాని డెవలప్ చేస్తున్నాను గురువుగారు అన్నాడు. మంచిది. కానీ నేను కనిపెట్టింది ఏంటంటే, నేను ఎప్పుడు నిర్మోహంగా మాట్లాడతాను. మీరు పాట బాగానే పాడుతున్నారు, మీరు పెట్టే సౌండ్ ఉంది చూసా, కొంతమంది చెవుడు వస్తుంది. అక్కడి నుంచి 2-3 సార్లు కవర్ చేస్తా కొద్దిగా తగ్గించని. కొంతమంది వెనక నుంచి వెనక్కి వెళ్ళిపోయారు. మేము కనీసం ఫోన్లో మాట్లాడుకుంటాం లేదు, ఇంటి దగ్గర నుంచి అదే సపోజ్ నాకు అది ఎమర్జెన్సీ వచ్చింది, ఇది కనీసం మెసేజ్ అన్నా రావాలిగా మీ దెబ్బకి, అది కూడా లేదు.
అందుకని కొద్దిగా ఓపెన్ ఎయిర్లో అయితే మీది కరెక్ట్. ఇది ఇప్పుడు ఓపెన్ ఎయిర్ కాదు. ఇదిగో ఈ శిష్యుడు, ఇంకో ఈయన శివస్వామి, ఈయన నా శిష్యుడే. ఆయన 35వ 36వ సంవత్సరం వీళ్ళు మొన్న వెళ్ళొచ్చాడు. దయచేసి సత్యం స్వామిని ఒక నేను ఎక్కడికటు తిరగలేను, కానీ దయచేసి ఒకసారి వచ్చేస్తే నేను నాకు సెలవిస్తే నేను వెళ్ళిపోతాను.
స్వామి గోపాలరావు గురు స్వామి.